Hi guys, welcome back to my channel. ఎవరైనా మన ఛానల్కి కొత్త వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఓజీ movie ఎంత హై ఎక్స్పెక్టేషన్స్తో వచ్చే movie మీ అందరికీ తెలిసిందే. pawankalyan గారి ఫ్యాన్స్ కూడా చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్న movie ఇది. ఎన్నో సంవత్సరాల నుంచి ఓజీ movie ఎప్పుడు వస్తుందో ఎప్పుడు చూద్దాం అనేసి వెయిట్ చేస్తున్నారు. ఇక ఓజీ movie రిలీజ్కి దగ్గరలో ఉంది, ఇంకా ట్రైలర్ రాలేదు, movie team ఏం ట్రైలర్ అనౌన్స్మెంట్ ఏం చేయలేదు, movie ఉందా postpone అయిందా అనుకుంటున్నారు. ఇంకా చాలామంది అయితే movie ఇప్పుడు రాదు, postpone అయింది, ట్రైలర్ ఇంకా రాలేదు కదా అనుకుంటున్నారు. ట్రైలర్ ఎప్పుడు వస్తుంది, రిలీజ్ డేట్కి దగ్గరలో ఉంది movie, ట్రైలర్ ఎప్పుడు వస్తుంది మొత్తం చెప్తాను నేను. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఓల్డ్ ఛానల్ అయితే పోయింది గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 1K subscribers complete చేయండి ఓజీ movie వచ్చేలోపు. pawankalyan గారికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో నాకు తెలుసు, 1K అనేది చాలా చిన్న విషయం, మీరు ఈజీగా కంప్లీట్ చేస్తారు అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇక ఓజీ ట్రైలర్ అనేది 19th లేదా 18th ఈ 2 డేస్లో ఎప్పుడప్పుడు పక్కా ఓజీ ట్రైలర్ వస్తుంది. movie ఏం postpone కాలేదు. నేను thumbnail postpone అని ఎందుకు పెట్టానంటే చాలామంది ఎక్స్లో postpone అయింది, ఇంకా ట్రైలర్ రాలేదు కదా, movie ఇప్పుడు లేదు అంటున్నారు. అలా ఏం లేదు, 18కి లేదా 19కి పక్కా వస్తుంది ట్రైలర్. మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. టికెట్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి అని నేను మొత్తం చెప్తాను. 1K subscribers complete చేయండి. 18కి లేదా 19కి ఓజీ ట్రైలర్ పక్కా వస్తుంది, వెయిట్ చేయండి, వస్తుంది పక్కా. ఇంకా September 25 కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది థియేటర్లో చూడాలనుకుంటున్నారు, మొత్తం ఇక మీకు ఏమనిపించిందో మొత్తం కామెంట్ చేయండి గైస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.